హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel Sashi 516. ఈ వీడియో వచ్చేసి సండే మార్నింగ్ నుంచి మండే ఈవినింగ్ వరకు తీసిన వీడియో అండి. 2 డేస్ కలిపి ఓకే వ్లాగ్ చేసి పెడుతున్నాను. సండే కాబట్టి యాజ్ యూజువల్ లేట్గానే లేస్తాము నిద్ర. వాకిటి ముందు చిమ్మేసి నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టేసి లోపలికి వచ్చిన తర్వాత ఈరోజు సండే స్పెషల్గా పూరి విత్ పూరి కర్రీ చేస్తున్నాను. పూరికి గోధుమ పిండి కలిపి పెట్టేసుకొని పూరి కూర కోసము ఆనియన్స్, ఆలుగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టి పక్కన బాండీలు పెట్టుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసి ఆనియన్స్, ఆలుగడ్డ వేగిన తర్వాత సాల్ట్, పసుపు వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. తర్వాత కూర దగ్గర పడేకి ఒక 2 స్పూన్లు శనగపిండి తీసుకొని దాన్ని వాటర్లో ఉండలేకుండా కలబెట్టుకొని ఆనియన్స్, ఆలుగడ్డ ఉడికిన తర్వాత శనగపిండి వాటర్ని కూరలో వేసుకొని కలబెట్టేసి సాల్ట్ అవి చూసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే దగ్గర పడుతుంది. పూరి కూర రెడీ అయిపోతుంది. ముందే పూరి కోసం గోధుమ పిండి కలిపి పెట్టాను, బాగా నానింది. వాటిని చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసి పక్కన కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరి అయినా చపాతీ అయినా సపరేట్ బండ మీద ఏమో పొయ్యి బండ మీదే రుద్దుతాను, నీట్గానే కడిగి పెడతాను కాబట్టి. ఒక పక్క పూరి రుద్దుతూనే పొయ్యి మీద బాండిల్లో ఆయిల్ వేసి వేడెక్కుతుంది. ఒక 10 పూరీలు రుద్ది పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పూరిని కాల్ చేసుకోవాలి. పూరి చూడండి చాలా బాగా పొంగుతుంది. ముందుగా పిండిని కలిపి పెట్టుకొని బాగా నాననిచ్చాను. అంతేకాకుండా ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, పూరి మనం రుద్దుకునేటప్పుడు పిండి అప్లై చేయకుండా ఆయిల్ అప్లై చేసి సమానంగా రుద్దుకుంటే పలుచగా కాకుండా కొంచెం మందగా పూరి బాగా పొంగుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీలవదు. పిండి మనం పిండితో కానీ పూరి రుద్దుకుంటే ఆయిల్ పీలుస్తుంది, ఆయిల్లో కూడా నల్లగా అవుతుంది ఆ పిండి అంతా పడి. ఈ టిప్ కానీ పాలిస్తే ప్రతి పూరి నీట్గా పొంగుతుంది. తర్వాత వ్లాగ్ ఏం తీయలేదు, పిల్లలకి టిఫిన్ పెట్టేసి స్నానాలు అవి చేపించేసి మధ్యాహ్నం లంచ్లోకి కాకరకాయ ఫ్రై చేశాను. మా పాపకి తలస్నానం చేయించేసి జడ వేసేసి, మా పాపకు పూలు అంటే చాలా ఇష్టము, అందుకే ఇంటి దగ్గర ఉన్నప్పుడల్లా పూలు కావాలని అడుగుద్ది. పని అయిన తర్వాత బట్టలు పిండేసి ఆరేసి వచ్చిన తర్వాత కాకరకాయ ఫ్రైతో పాటు మజ్జిగ చారు కూడా చేశాను. కాకరకాయ ఫ్రై వేగిన తర్వాత గిన్నెలోకి తీసి పెట్టేసి ఈరోజు లంచ్లోకి మజ్జిగ చారు, కాకరకాయ ఫ్రై, ముందు రోజు చేసిన చట్నీ, అన్నము. పని అంతా అయిన తర్వాత పిల్లలకి అన్నం పెట్టేసి మేము అన్నం తినేసి ఇంకా తర్వాత ఏం వీడియో తీయలేదు. ఇది ఈవినింగ్ 4 o'clock వరకు ఉదయం ఆరేసిన బట్టలు తీసుకొచ్చి టీ పెట్టేసి, టీ పెట్టిన తర్వాత పిల్లలకి స్నాక్స్గా మ్యాగీ అడుగుతుంటే మ్యాగీ చేసి పెట్టాను. పిల్లలు మ్యాగీ చేసి పెట్టి తినేసిన తర్వాత సైకిల్ తొక్కారు కొంచెంసేపు. తర్వాత ఇంటికి వచ్చేసి దోశ బియ్యం నానబెట్టున్నాను ఉదయము. మిక్సీకి వేసేసి దోశపిండి మిక్సీకి వేయడం అయిపోయిన తర్వాత పక్కన గ్యాస్ మీద కుక్కర్లో అన్నం పెట్టేసి, అన్నం అయిన తర్వాత పిల్లలకి అన్నం పెట్టేసి మేము తినేసి గ్యాస్ స్టవ్ ఆ గిన్నెలు మొత్తం తోమేసుకుని, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ సోమవారం రోజు పల్లి చట్నీ కోసం పల్లీలు వేయించేసి, పక్కన టమోటా చట్నీ కోసం టమోటాలు కూడా ఫ్రై చేసేసి, పల్లి చట్నీ కోసం పల్లీలు, కొబ్బరి, పుట్నాలు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసి, మిక్సీ పెట్టిన తర్వాత తాలింపు కోసం తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఆఫ్ చేసి తాలింపులో చట్నీ వేసేయడమే. టమోటా చట్నీ కోసం కూడా టమోటాలు వేయించిన బాండిల్లోనే తాలింపు కోసం పెట్టేసి ఆయిల్, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి మిక్సీ పెట్టుకున్న టమోటా చట్నీని కూడా వేసేసి బాగా 2 నిమిషాలు ఫ్రై ఉడకనివ్వాలి. సాల్ట్ సరిపోతే వేసుకోవాలి. ముందు రోజు నైటే దోశ పిండి వేసి పెట్టా కదా, దోశలు వేసి పిల్లలకు పెట్టేసి, పిల్లలు లంచ్లో కూడా దోశలు అడిగారు. లంచ్ బాక్స్లోకి ఎప్పుడు చిన్న దోశలే తీసుకెళ్తారు. అలాగే లంచ్ బాక్సులు కూడా సర్దేసి వాళ్ళకి స్నానాలు చేపించి రెడీ చేపించి స్కూల్కి పంపించేసిన తర్వాత కసులు ఉడ్చుకొని ఇల్లు తుడుచుకొని రోజు మధ్యాహ్నం అన్నంలోకి పప్పుచారు చేశాను. పప్పును ఉడకపెట్టేసి టమాటా పచ్చిమిర్చి వేసేసి ఉడకపెట్టేసి ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకొని ఎనిపేసి తాలింపు కోసము ఆయిల్లో ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, ఆనియన్ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులో వేసేసుకోవడమే తిరగమాతని. పప్పులో తిరగమాత వేసిన తర్వాత పప్పుని కొత్తిమీర, చింతపండు పులుసు వేసేసి ఒక 10 నిమిషాలు బాగా తెరలనివ్వాలి పప్పుని. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేసి అన్నం కూడా అయిపోయింది. అన్నం కూరలో అయిన తర్వాత గ్యాస్ పొయ్యి నీట్గా తుడిచేసి గిన్నెలన్నీ తోమేసి స్నానం చేసేసి వచ్చి సోమవారం సంకటహరి చతుర్దశి పూజ సామాన్ మొత్తం తోమేసి నీట్గా పూజ చేసేసుకున్న తర్వాత దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళేసి ఈ గుడిలో గణేష, వెంకటేశ్వర స్వామి, శివుడు, అమ్మవారు ఒకే గుడిలో ఉంటారు. ఇక్కడ సోమవారం, శనివారము, సోమవారం శివుడికి, శనివారం వెంకటేశ్వర స్వామికి, బుధవారం వినాయకుడికి, శుక్రవారం అమ్మవారికి చాలా బాగా అలంకరణ చేసి పూజ చేస్తారు. గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏం వీడియో తీయలేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.